జపమాల శుద్ధి. మాలను ముందుగా శుభ్రమైన మంచినీటితో కడిగి ఆ తర్వాత పంచగవ్యముతో శుద్ధి యొనర్చి తిరిగి మంచినీటితో శుభ్రపరచి తర్వాత మంచి గంధం నీటితో శుభ్రపరచవలెను. అప్పుడు సాధకుడు ఏ మంత్రమును జపించుటకు ఆ మాలను ఉపయోగించదలుచుకున్నాడో ఆ మంత్రముతోనే ఆ మాలను పూజించవలెను. ఆ తర్వాత ఈ క్రింది విధముగా ధ్యానం చేసి ధూపం వేసి నమస్కరించవలెను. అప్పుడు ఆ మాల జపమాలగా పిలువబడి జపమునకు ఉపయోగపడును. త్వాం మాలే సదేవతానాం సర్వసిద్ధి ప్రదాయత తేన సత్యేన మే సిద్ధిం మాతర్దేహి నమోస్తుతే. అర్థము: ఓ మాల, నీవు ఇష్టదైవముల యొక్క కరుణాకటాక్షములను కలుగజేయు దానవు. కావున ఓ మాత, ధర్మానుసారముగా నాకును సిద్ధి కలగచేయుము. నీకు నమస్కరించుచున్నాను. స్నానమాచరించి శుచి అయిన తర్వాత అనుకూలమైన పూజాసనముపై పద్మాసనమునను సుఖాసనమునను అనుకూలమైన పద్ధతిలో కూర్చొని జపమాలను కుడి చేతిలో ఉంచుకొని మధ్య అనామిక కనిష్ట వ్రేళ్లపై ఉంచి చేతి బొటన వ్రేలితో మధ్య వ్రేలిపై నొక్కి జపమాలను త్రిప్పవలెను. జప సమయమున జపమాల ఎడమ చేతికి గాని పాదములకు గాని తగులరాదు. మరియు జప సమయమున సాధకుడు జపమాలను చూడరాదు. జపమాలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతరులు చూడరాదు. జపమాలను రహస్యముగా దాచుటకు ప్రత్యేకముగా ఒక భరణిని కానీ గుడ్డ సంచిని కానీ ఉపయోగించవలెను. జపమాలతో నూట ఎనిమిది పూసలు త్రిప్పిన తర్వాత మేరువ పూస చేతికి తగులును. తిరిగి జపించవలెనన్నచో తిరిగి వెనక్కి త్రిప్పి జపించవలెను. మనము నిర్ణయించుకున్న జప సంఖ్యను బట్టి మనము జపించుకోవచ్చును. మేరుపూసను దాటి జపించరాదు. అందరికీ జై శ్రీరామ్. మీకు గనక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.